ఓ శౌనకాది మునులారా, ఉచ్చైశ్రవం అనే తెల్లటి గుర్రం పుట్టుకకు కారణమైన సముద్ర మదనం కథ విన్నారు కదా. ఇప్పుడు ఆ గుర్రం గురించిన మరొక కథ వినండి. ఆ ఉచ్చైశ్రవాన్ని చూసి కద్రువ వినతతో, ఈ గుర్రం ఏ రంగులో ఉంది అని అడిగింది. Vinata, అదేంటి, అది తెల్లగా ఉంది కదా, మరి నువ్వేమనుకుంటున్నావు అంది. దానికి కద్రువ, అది తెల్లటి గుర్రమే కానీ దాని తోక మాత్రం నల్లగా ఉంది. పందెం కాద్దామా? నేను ఓడిపోతే నీకు బానిసన అవుతాను, నువ్వు ఓడిపోతే నాకు బానిస అవ్వాలి అంది. ఇద్దరూ సరేనని పందెం వేసుకున్నారు. రేపు ఉదయాన్నే వచ్చి గుర్రాన్ని దగ్గరగా చూద్దామని అనుకొని వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు. కానీ కద్రువకు చెడు ఆలోచన వచ్చింది. వినతను ఎలాగైనా మోసం చేసి ఓడించాలని అనుకుంది. వెంటనే తన 1000 మంది కొడుకులైన పాములను పిలిచి, మీరంతా వెళ్ళి ఆ తెల్లటి గుర్రం తోకకు నల్లటి వెంట్రుకల్లా చుట్టుకొని వేలాడండి, లేకపోతే నేను వినతకు బానిస అవ్వాల్సి వస్తుంది అని ఆజ్ఞాపించింది. కొన్ని పాములు ఆ మాట వినలేదు. అప్పుడు కద్రువకు కోపం వచ్చి, ఎవరైతే నా మాట వినలేదో వాళ్ళంతా జన్మేజయుడు చేసే సర్పయాగంలో అగ్నికి ఆహుతైపోతారు అని శపించింది. నిజానికి ఆ శాపం కూడా దైవ సంకల్పమే. అప్పట్లో విషసర్పాలు చాలా ఎక్కువగా ఉండి ఇతరులకు హాని కలిగిస్తుండేవి. ప్రజల మేలు కోసమే బ్రహ్మదేవుడు కూడా కద్రువ శాపాన్ని సమర్థించాడు. పందెం వేసుకున్న కద్రువ, Vinata ఆ రాత్రంతా చాలా ఆవేశంతో, ఉత్కంఠతో గడిపారు. తెల్లవారగానే ఇద్దరూ కలిసి గుర్రాన్ని చూడ్డానికి బయలుదేరారు. ఇంతలో పాములన్నీ ఆలోచించాయి, మా అమ్మ మాట వినకపోతే మనల్ని కోపంతో కాల్చేస్తుంది, అదే ఆమె కోరిక తీరిస్తే సంతోషించి శాపాన్ని వెనక్కి తీసుకుంటుందేమో అనుకున్నాయి. అందుకే తల్లి చెప్పినట్లే ఆ గుర్రం తోకను పట్టుకొని నల్లగా కనపడేలా చేశాయి. కద్రువ, Vinata సముద్రం మీదుగా గుర్రం ఉన్న చోటికి చేరుకున్నారు. కిందకి దిగి గుర్రాన్ని చూశారు. గుర్రం శరీరమంతా వెన్నెలలా తెల్లగా మెరిసిపోతుంది. కానీ తోక మాత్రం నల్లగా కనిపించింది. అది చూడగానే Vinata ముఖం పాలిపోయింది. పందెంలో ఓడిపోయింది. కద్రువ ఆమెను తన దాసీగా చేసుకుంది. కొంతకాలం గడిచింది. Vinata రెండవ అండం పగలగొట్టుకుని తల్లి ప్రమేయం లేకుండానే మహా తేజస్శాలి అయిన garududu బయటికి వచ్చాడు. పుట్టగానే అతని శరీరం నుండి వెలువడుతున్న కాంతితో దిక్కులన్నీ ప్రకాశించాయి. అతని శక్తి, వేగం, తేజస్సు, బలం అసాధారణమైనవి. కళ్ళు పచ్చని కాంతితో మెరుస్తున్నాయి. శరీరం నిప్పు కణికలా వెలిగిపోతుంది. పుడుతూనే ఆకాశంలోకి చాలా ఎత్తు ఎగిరాడు. అప్పుడు అతను రెండో బడబాగ్నిలాగా కనిపించాడు. ఇక్కడ బడబాగ్ని అంటే సముద్రంలోని అగ్ని అని అర్థం. దేవతలంతా అతన్ని చూసి అగ్నిదేవుడే ఈ రూపంలో వచ్చాడేమో అనుకున్నారు. వాళ్ళంతా అగ్నిదేవుణ్ణి శరణు వేడి నమస్కరించి, అగ్నిదేవా, దయచేసి నీ ప్రచండ రూపాన్ని తగ్గించు, మమ్మల్ని కాల్చేయాలనుకుంటున్నావా? చూడు, నీ తేజోవంతమైన రూపం మా వైపు దూసుకొస్తుంది అని వేడుకున్నారు. అప్పుడు అగ్నిదేవుడు, దేవతలారా, మీరు భయపడకండి, ఇది నా రూపం కాదు, ఇతను Vinata కుమారుడైన garududu, గొప్ప తేజస్సు కలవాడు, పక్షులకు రాజు. ఇతన్ని చూసి మీరు పొరపాటు పడ్డారు. ఇతను పాములను నాశనం చేస్తాడు, దేవతలకు మేలు చేస్తాడు, అసురులకు శత్రువు. మీరు ఇతనికి భయపడాల్సిన పని లేదు, నాతో రండి, అతని దగ్గరికి వెళ్దామని చెప్పి అందరినీ గరుడిని దగ్గరికి తీసుకెళ్లి స్తుతించారు.
దేవతలు ఋషులు చేసిన స్తోత్రాలు విని garududu, నా భయంకరమైన శరీరాన్ని చూసి ఇంతకుముందు భయపడిన వారంతా ఆ భయం వదిలేయండి, నేను నా శరీరాన్ని తేజస్సును తగ్గించుకుంటున్నాను అన్నాడు. అది విని అందరూ సంతోషించి వెనుదిరిగారు. వినయశీలి అయిన Vinata ఒకనాడు తన కొడుకు గరుడుని దగ్గరగా కూర్చొని ఉండగా కద్రువ ఆమెను పిలిచి, సముద్రం లోపల పాములకు చూడటానికి చాలా అందమైన ప్రదేశం ఒకటి ఉంది, నాకు దాన్ని చూడాలని ఉంది, నన్ను అక్కడికి తీసుకువెళ్ళు అని ఆజ్ఞాపించింది. garududu పాములను తన వీపుల మీద ఎక్కించుకొని బయలుదేరారు. garududu చాలా ఎత్తులో సూర్యునికి దగ్గరగా ఎగురుతున్నాడు. సూర్యకిరణాల వేడికి తట్టుకోలేక పాములన్నీ స్పృహ తప్పి పడిపోయాయి. అది చూసి కద్రువ Indra ని ప్రార్థించింది. వెంటనే ఆకాశమంతా మేఘాలు కమ్మి వర్షం కురిసింది. ఆ చల్లదనానికి పాములన్నీ తేరుకున్నాయి. అవి తాము కోరుకున్న చోటికి చేరి ఆ సముద్ర తీరాన్ని, అక్కడ అందమైన అడవులను చూసి సంతోషంగా తిరిగాయి. ఆడుతూ గెంతులు వేస్తూ గరుడునితో, నువ్వు ఆకాశంలో ఎగిరేటప్పుడు ఎన్నో అందమైన దీపాలను చూసి ఉంటావు కదా, మమ్మల్ని ఇప్పుడు మరో అందమైన దీపానికి తీసుకువెళ్ళు అని అడిగాయి. ఆ మాటలకు garududu చాలా బాధపడ్డాడు. నేను ఈ పాముల ఆజ్ఞలను ఎందుకు పాటించాలి అని తల్లిని అడిగాడు. అప్పుడు Vinata కన్నీళ్లతో, నాయనా, ఈ పాముల తల్లి మోసం వల్లే నేను పందెంలో ఓడిపోయాను. నా సవతి కద్రువకు దాసిగా మారాల్సి వచ్చింది అని చెప్పింది. తల్లికి జరిగిన అన్యాయానికి garududu ఎంతో చింతించాడు. వెంటనే పాములతో, ఓ సర్పములారా, నేను నా తల్లి ఈ బానిసత్వం నుండి విముక్తి పొందాలంటే మీకు ఏ వస్తువు తెచ్చివ్వాలి, లేదా మీకు ఏం ఉపకారం చేయాలి స్పష్టంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ పాములన్నీ, నువ్వు నీ పరాక్రమంతో మాకు అమృతం తెచ్చి ఇస్తే నిన్ను నీ తల్లిని దాస్యం నుండి విముక్తులను చేస్తాము అన్నాయి. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, మోసం తాత్కాలిక ప్రయోజనాన్ని ఇచ్చినా అంతిమంగా సత్యం, ధర్మం మరియు పట్టుదల మాత్రమే శాశ్వత విముక్తిని కలిగిస్తాయి.